ఒకటే మిగిలింది, పెసరెట్ ఎక్కడ పోయింది?
తలుపులకి పోయింది.
హలో అమ్మలు, welcome back to one more food vlog. ఈ రోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కి ఉప్మా పెసరట్టు అయితే ప్రిపేర్ చేసిన. దాక్షికి ప్లేన్ పెసరట్టు ఇచ్చినాం అనుకోండి కష్టపడి తింటాడు. అదే ఇట్లా మధ్యలో ఉప్మా పెట్టించినాం అనుకోండి ముందే పెసరట్టు తినేస్తాడు. ఇదేం లాజికో నాకైతే అర్థం కాదు, కానీ ఉప్మా పెడితే మట్టుకు హ్యాపీగా తినేస్తాడు అనమాట. ఇంకా కొన్ని కొన్ని అంతే, పిల్లలవి ఏమీ చెప్పలేమన్నమాట. ఇంకా స్నాక్స్ లోకి వచ్చేసి స్వీట్ కార్న్ అయితే పెట్టేసిన. అండ్ లంచ్ లోకి వచ్చేసి బీన్స్ అండ్ స్ప్రౌట్స్ అయితే కర్రీ చేసిన అనమాట. సో బీన్స్ ఒక సెవెంటీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత స్ప్రౌట్స్ అయితే యాడ్ చేయాలి. స్ప్రౌట్స్ ని ఎక్కువ సేపు అయితే కుక్ చేయొద్దు. సో దీనికి కాంబినేషన్ గా మామిడికాయ పాలకూర పప్పు అయితే ప్రిపేర్ చేసిన. సో ఇవి రెండింటి కాంబినేషన్ లో దాక్షికి లంచ్ బాక్స్ అయితే ప్యాక్ చేసేసిన అనమాట. అట్లనే బాయిల్డ్ ఎగ్, కీరా, బ్లూబెర్రీస్ అయితే ఇంకా ఖచ్చితంగా ఉంటాయి అన్నమాట. సో నా లంచ్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇది ఈ